హల్లెలూయా. యేసయ్య సజీవమైన సంపూర్ణమైన నామమందు మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మరొకసారి జీవము కలిగిన దేవుని మాటలు వినడానికి ఆయన చూపిస్తున్న కృపకై యేసయ్య నామానికే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళరా, బైబిల్ రాయబడిన మాట, ఆయన పెదవుల మీద దయారసం ఒలుకుతూ ఉంటుందంట. దేవుడు ఎప్పుడు మాట్లాడినా ఎంత ఆదరణకరంగా, ఎంత దీవెనకరంగా, ఎంతటి ఆశీర్వాదకరంగా. అందుకే భక్తుడు రాస్తాడు కదా, అయ్యా నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది, నా బాధలలో నాకు నెమ్మది కలగజేస్తుంది అన్నారు. హల్లెలూయా. అటువంటి మాటలు మన దేవుని మాటలు. అటువంటి మాటలు నిజంగా వింటున్నప్పుడు అనేక మంది నిజముగా ప్రేమన వల్ల చల్లారిపోయిన జీవితాలలో దేవుడు మాట్లాడుతుండగా బలపరచబడిన ప్రతి జీవితాన్ని బట్టి యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అటువంటి మాటలు మరొకసారి ప్రభు మనతో మాట్లాడడానికి సిద్ధముగా ఉంటుండగా ఆ జీవం కలిగిన దేవునికి వందనాలు, స్తోత్రాలు. హల్లెలూయా. ఎవరైనా మన సమస్య చెబితే వారు మనతో మాట్లాడతారు ప్రేమైన వల్ల. అయితే మన దేవుడు ఎవరు అంటే, మనం సమస్యలో బాధలో ఉంటే ఆయన వచ్చి పలకరించే దేవుడుగా ఉంటాడు. హల్లెలూయా. అది నా యేసయ్య ప్రేమ, ప్రేమైన వలన. హల్లెలూయా. ఇది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట. నిజంగా ప్రేమైన వలన తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. ఆ జ్ఞానుల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, అనేక సార్లు అనేక మంది జీవితాల్లో ఏ రీతిగా ఉంటుంది అంటే, వారి ఆత్మీయ జీవితం ముందుకు వెళ్తూ ఉండగా వెళ్తూ ఉండగా మరి అకస్మాత్తుగా కొన్నిసార్లు ఏమవుతుందంటే, వారికి తెలియకుండానే వారికి తెలియకుండానే కొన్ని పొరపాటు వల్ల ఏమవుతుంది అంటే, వారు వెళ్ళే మార్గం అంటే యేసు ప్రభుతో వారు నడిచే మార్గం ఏ రీతిగా ఉంటుంది అంటే, వారు తప్పిపోయిన వ్యక్తులుగా ఉండడం ప్రారంభిస్తారు. ఎప్పుడైతే వారు తప్పిపోవడం ప్రారంభిస్తారో వెంటనే సాతాను వారికి చెప్తూ ఉంటుంది, ఇక నువ్వు తప్పిపోయావు, నువ్వు యేసయ్య దగ్గరికి వెళ్ళలేవు, లేకపోతే నువ్వు పడిపోయి ఉన్నావు, ఇక దేవుడు నిన్ను తిరిగి చేర్చుకోడు. ఆ మాటలు నిజంగా నువ్వు చేసిన పాపాన్ని బట్టి, లేకపోతే నువ్వు చేసిన తప్పిదాన్ని బట్టి నువ్వు దేవుని దగ్గరికి తిరిగి వెళ్ళి నీ ఆత్మీయ జీవితం ముందుకు సాగదు అన్న తలంపులు మాటి మాటికి కలుగుతుంటాయి అనేక మంది జీవితాలలో. ఎందుకు మీరు ప్రార్థనకు రారు అంటే వాళ్ళు చెప్పే మాట ఏ రీతిగా ఉంటుంది అంటే, ప్రేమైన వాళ్ళరా, ఈ మాటలు చెప్తుంటారు, అయ్యా నేను ఈ మార్గం గుండా వెళ్ళాల్సి వచ్చింది, తద్వారా నేను దేవునికి దూరమైన, తిరిగి నేను దేవునిలోకి వస్తానా, అన్న మాట వింటూ ఉంటాం. అయితే దేవుడు చెప్తున్న మాట, తూర్పు దేశపు జ్ఞానులను మన ముందు ఉంచి దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, వారికి దేవుడు ఆకాశంలో ఒక నక్షత్రము చూసి వారు తూర్పు దేశం నుంచి బయలుదేరారు ప్రేమ వల్ల. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే, నక్షత్రాన్ని ఫాలో అవుతూ వచ్చిన వాళ్ళు ఆల్ ఆఫ్ ఎ సడన్ ఏమైంది అంటే, ఆ నక్షత్రాన్ని ఫాలో కాకుండా వారికి ఉన్న జ్ఞానాన్ని బట్టి వాళ్ళు ఏం చేశాడు, యెరూషలేముకి వెళ్ళినట్లుగా చూస్తాం. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, ఏ రాజు అయినా రాజవంశంలో పుడతాడు. ఆ వ్యక్తి రాజవంశంలో పుట్టిన వ్యక్తి రాజు అవుతాడు. సో ఇది ఏమనుకుంటారంటే, ఓకే ఇది ఇట్లాగా ఉంది కదా, కాబట్టి ఇంకా నక్షత్రంలో చూసి ప్రయాణం చేసాం, ఓకే యెరూషలేముకి వచ్చేసాం. యెరూషలేముకి వస్తున్నా కానీ ఏమనిపించింది, ఇక పైకి ఒకవేళ నక్షత్రం వైపు చూడకుండా ఎటు యెరూషలేముకి వచ్చాం, మరి ఇజ్రాయెల్ దేశపు రాజధాని ఇదే కాబట్టి మా రాజుగారి ఇంటికి వెళ్తే ఆ శిశువును చూసేయవచ్చు అన్నట్లుగా వాళ్ళు వెళ్ళారు ప్రేమ వాళ్ళు. సో దాని ద్వారా వాళ్ళు వెళ్ళింది కరెక్ట్ కాదు. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, తిరిగి వారి జీవితాల్లో ఏమంటుందంటే బైబిల్ గ్రంథంలో చూడొచ్చు, వారికి ముందుగా వారు ముందుగా ఏం చేశారంటే, దేవుడు ఆ నక్షత్రాన్ని వారికి ముందుగా పంపించి ఆ ఇంటి మీద నిలవగా అజ్ఞానులు అత్యానంద భరితులైపోయారంట. హల్లెలూయా. ఎందుకు అంత సంతోషపడ్డారంటే, అయ్యా ఈ నక్షత్రమే నిజంగా అప్పుడు ప్రారంభించేది, మధ్యలో మేము చేసిన పొరపాటు వల్ల ఒకవేళ నక్షత్రం కనబడదేమో అనుకున్నాము. అయితే ఆ నక్షత్రమును చూచి వారు అత్యానందభరితులయ్యారంట. ఎందుకంటే బెత్లెహేముకు తెలుసు కదా అడ్రస్ అంటే, బెత్లెహేములో ఎవరు అని, ఎవరు యూదుల రాజుగా పుట్టిన వారు ఎవరని. కాబట్టి దేవుడు ఏం చేశాడు, ఎగ్జాక్ట్గా యేసు ప్రభు దగ్గరికి తిరిగి ఆ నక్షత్రం తీసుకెళ్ళినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళు. హల్లెలూయా. ఏం చెప్తావు ప్రభు అంటే దేవుడు అంటాడు, తాను ఏదైతే పిలిచి ఉన్నాడో, లేకపోతే ఏదైతే ఆ సర్వశక్తిమంతుడు ఆయనే అని ఆ జ్ఞానులకు తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నాడో ఆ కార్యం ఫుల్ఫిల్ అయ్యేంత వరకు దేవుడు వారిని విడిచిపెట్టలేదు ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఒక్కసారి దేవుడు మనల్ని పిలిచి ఉంటే ఏ రీతిగా ఉంటుంది అంట అంటే, నిజంగా మనము అంతం వరకు, అంటే దేవుడు ఏ పర్పస్తో పిలిచి ఉంటాడో ఆ ఉద్దేశాన్ని ఆయన నెరవేర్చే దేవుడు, మధ్యలో చెయ్యి విడిచేవాడు కాదు.
మధ్యలో చెయ్యి విడిచే దేవుడు కాదు. అటువంటి గొప్ప దేవుడని తనను తాను ప్రత్యక్షపరచుకుంది. హల్లెలూయా. మరి ఈ వాక్యం చూస్తున్న నీ జీవితంలో ఒకవేళ నీ సో ఆలోచన వల్ల, నీ సొంత ఆలోచన వల్ల దేవుని కార్యాలకు ముందుకు వెళ్లకుండా ఉంటే దేవుడు మాట్లాడుతున్నాడు, తిరిగి నీకు రావాలని ఆశ ఉంటే దేవుడు అంతం వరకు నిన్ను నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. అంటే దేవుడు మనతో మాట్లాడి ఉంటుండగా తలలో వంచుదాం, ప్రార్థన చేయడం ప్రారంభిద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగలిగిన ప్రభువా, జీవం కలిగిన ఆయన జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవా, నీకు వందనాలు స్తోత్రాలు. పూజ్యనీయుడు, మారాధ్య దైవం అయ్యా మీరే గనుక నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. వాక్యం ద్వారా తండ్రిని బిడ్డలతో మాట్లాడినందు వరకు అయ్యా ఇక్కడే ఆగిపోతుందేమో నా ఆత్మీయ జీవితం అనుకున్న ఒక్కొక్క బిడ్డ జీవితంలో ఆశగున్న ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడని తండ్రి ప్రభువ, మిమ్మల్ని మీరు ప్రత్యక్షపరచుకున్నందు బట్టి వందనాలు. వారికి ఆశ కలిగి ఉన్నారు నాయన, తప్పిదము జరిగింది నాయన, అయితే యేసుని చూడాలనే ఆశ వారు కలిగి ఉన్నారు కనుకనే తండ్రి ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులయ్యారు. అంటే దేవుడు అయ్యా వారిని విడిచిపెట్టలేదు అను తండ్రి ప్రభు అంత్యం వరకు నడిపించేవాడు తండ్రి. మీరు మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలు. అంటే ఎంతమంది జీవితాల్లో అయితే ఎంతమంది జీవితాల్లో అయితే ప్రభువా దేవా నిజముగా నాయన ఆ రీతిగా అనుమానాలతో భయపడుతున్నారు. అటు బిడ్డలందరినీ మీరు తట్టి లేపండి అయ్యా, మీరు వారిని ప్రేమిస్తున్నారని అంత్యము వరకు అంతం వరకు కాపాడే దేవుడు అని ప్రభు మిమ్మల్ని మీరు ప్రత్యక్షపరచుకున్నందు బట్టి అనిరీక్షణ కలిగిన ఆయన మరి ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుటకు కృప చూపించండి. మహిమ కలిగిన నీ కార్యములు అన్నీ జరిగించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుమని ప్రార్థిస్తు నాయన తనని ప్రేమను దీవించి ఆశీర్వదించండి. ఆర్థికపరమైన ప్రతి అద్భుతం చేయండి. గర్భఫలమును దీవెన ఇప్పటికే పొందిన వారిని బట్టి నీకు పొందాను, ఇంకా పొందవలసిన వారు అనేకం ఉంటుండగా మీ దటికి సంవత్సరమున ఆవులు తని వారి కౌగిటిలో బిడ్డలు ఉండులాగున కృప చూపించండి నాయన. అయ్యా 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 తండ్రి గుడ్రాల జయగీతమెత్తుమని సెలవిచ్చిన దేవుడవు ప్రభువా. అయ్యా బేరన్నెస్ తొలగించే దేవుడవు, మరి వారు అవమానమునకు రెట్టింపు ఘనతనిచ్చే దేవుడు. అందుకే ఇన్ని దినాలుగా నీ బిడ్డలు కనిపెట్టి ఉన్నారు. ఒకరు కాదు నాయన, ఇద్దరు అనుగ్రహించి మీరు మహిమ పొందండి యేసు నామమందు నాయన. In the mighty name of Jesus of Nazareth, తండ్రి శ్రేష్టకరమైన సంతానమును బహుమానం నీ బిడ్డలు పొందుకొందురుగాక. ప్రార్థనలో ఏకీభవిస్తుండగా ఇప్పుడే వారి గర్భముల మీరు తాకండి నాయన. అయ్యా జకరియా ఎలిజబెత్తును, షారాను, అయ్యా సౌరుతని హన్నాను జ్ఞాపకం చేసుకున్న, రాహేలును జ్ఞాపకం చేసుకున్న నా దేవుడే నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకున్నాను గాక. ఈ మంత్లోని వారు కన్సీవ్ అగుదురుగాక యేసునామం. అతి బలమైన నీ కార్యం జరిగించి మీరు గొడ్రాలితనం తొలగిపోవాలి. ఆ నింద నీ బిడ్డల జీవితంలో శాశ్వతంగా తొలగి దేవుని ఆత్మాభిషేకం పూర్తిగా తండ్రి ప్రభు ఆ నింద, గొడ్రాలితనం నింద తొలగి నీ బిడ్డల మీద నుంచి అభిషేకం అధికం కావాలి, విశ్వాసం అధికం కావాలి, దేవుని కార్యాలు అధికమగునుగా. అదే రీతిగా మ్యారేజెస్, లైఫ్ సెటిల్మెంట్, జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ దీవించి ఆశీర్వదించి, ఎవరైతే మెంటల్గా బాగా డిస్టర్బ్ అయినటువంటి లేవు, ఎవరైతే ఆత్మీయంగా పడిపోయిన వారు కనపడుతున్నారు నాయన, దయతో లేపండి తండ్రి, తట్టి లేపండి నాయన. తిరిగి వారి ప్రార్థనా జీవితం ఎంకరేజ్ అగును గాక యేసు నామములో. అట్టి బలమైన నీ కార్యం జరిగించి ప్రభు మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని ప్రార్థిస్తు, ఎంతైనా ఎంతైనా నమ్మదగిన మా గొప్ప దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించు. సంపూర్తిగా దీవించి ఆశీర్వదించు. మీరేమా కార్యక్రమం సహకరిస్తున్న ప్రతి బిడ్డను ప్రార్థన ద్వారా షేర్ చేయడం ద్వారా మనంతటి ఆర్థికంగా ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించు. నూరంతల ఫలం పొందు. అతిథిగా పరిచర్య విస్తరించులాగున మీరు అద్భుతాలు ప్రతి బిడ్డను ప్రేరేపించు. సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.